S D R news T V ప్రేక్షకులకు నమస్కారం. వార్తలు చదువుతుంది మీ ప్రసన్నారాం. ప్రకాశం జిల్లా దర్శిపట్నం పోలీస్ స్టేషన్లో పనిచేయుచున్న ఏఎస్ఐ ఏ రాంబాబు మాట్లాడుతూ చందలూరు, బసిరెడ్డిపల్లి, లింగన్నపాలెం, బట్టువారిపల్లి, పులుంవారిపల్లి, మారెడ్డిపల్లి అను గ్రామములను పై అధికారులు నాకు కేటాయించినారు. పై గ్రామాలలో ఏదైనా సంఘటనలు, చట్ట వ్యతిరేక కార్యకలాపాలు అనగా పేకాటలు, కోడిపందాలు, గంజాయి అమ్మటం, తాగటం, కల్తీపాలు తయారు చేయడం లాంటి సమాచారమును నాకు తెలియజేసిన ఎడల నా పై అధికారులకు తెలియజేసి వాటిని అరికట్టే విషయంలో నిరంతరం మీకు తోడుగా ఉంటానని, అలానే వేసవి కాలం కావున దొంగతనాలు ఎక్కువగా జరిగే అవకాశం ఉన్నందున మీ గ్రామాలలో పాత నేరస్తుల సమాచారం, రౌడీల కదలికల గురించి నాకు తెలియజేసిన ఎడల వారిపై కఠినంగా వ్యవహరిస్తానని, గ్రామంలో ఇటువంటి అసాంఘిక కార్యక్రమాలు జరగకుండా మంచి వాతావరణం ఉండేలా చూస్తానని, అందుకు మీ అందరి సహకారం కావాలని, ఏదైనా సమాచారం ఉంటే నా cell number nine double eight five two zero eight six four nine, అలానే Darsi S I number nine one two double one zero two one six టూలకు తెలియజేయాలని ఆయన ఈ సందర్భంగా కోరారు.
లో పనిచేస్తున్న ఏ రాంబాబు ఏఎస్ఐ అను నేను నా పై అధికారులు నాకు చందలూరు, బట్టువారిపల్లి, మారెడ్డిపల్లి, లింగన్నపాలెం, బసిరెడ్డిపల్లి అను గ్రామములను కేటాయించి ఉన్నారు. సదరు గ్రామములలో ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా కాపాడే బాధ్యత నాపై ఉన్నది. అలానే సదరు గ్రామములలో ఎవరైనా సరే చెడు నడత గల వారిని గుర్తించి ఉన్నాము. వారి కదల కదలికలపై ఎప్పటికప్పుడు నిఘా ఉంచినాము. మీరు కూడా వారి కదలికలను నాకు ఎప్పటికప్పుడు తెలియజేస్తూ ఉంటే గ్రామంలో మంచి వాతావరణం కల్పించేలా సహాయం చేయగలను. అలానే గంజాయి స్వీకరించేవారు, గంజాయి అమ్మేవారు సమాచారం ఏమైనా ఉంటే నాకు తెలియజేయగలరు. కల్తీ పాల విషయంలో ఈ మధ్య చిన్నపిల్లలు తాగే కల్తీ పాలు పాలు కూడా కల్తీ చేస్తున్నారంటే వాటి గురించి నాకు తప్పనిసరిగా మీ గ్రామంలో కల్తీ పాలు తయారు చేసేవారి సమాచారం ఇస్తే వాటిపై నేను పై అధికారులకు తెలియజేసి కఠిన చర్యలు తీసుకునేలా చేస్తాను. అలానే గ్రామంలో మత్తు పదార్థములు స్వీకరించేవారు ఎవరున్నా కానీ, అంటే గంజాయి, హెరాయిన్, కోకాయిన్ ఇట్లాంటి నాకు సమాచారం ఇవ్వండి.
యువత ఎక్కువ మంది బెట్టింగులు అంటే క్రికెట్ బెట్టింగులు, గ్యాంబ్లింగ్ బెట్టింగులు ఇటువంటి ఆడి నష్టపోయి అప్పుల పాలై తల్లిదండ్రులు చెప్పకుండా ఆత్మహత్యలకు పాల్పడుతున్నారు. అట్లా ఎవరైనా మీ గ్రామంలో ఉంటే నాకు తెలియజేస్తే వారిని మార్చి అటువంటి మరణాలకి అడ్డుకట్ట వేద్దాం. సదా మీ సేవలో ఏ రాంబాబు, దర్శి పోలీస్ స్టేషన్.